హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా రోజులైంది వీడియో పెట్టక. సో మనం ఛత్తీస్గఢ్ టూర్, అసలు ఛత్తీస్గఢ్ ఎంత అందంగా ఉంటుందో చూడండి. నేను భద్రాచలం నుంచి స్టార్ట్ అయ్యానండి. ఇక్కడ నుంచి ఇది సింబాలిక్గా మీకు నేను చూపిస్తాను ఈ వీడియో, భద్రాచలం అని. తర్వాత నేను ఛత్తీస్గఢ్ చేరుకున్నాను. కొన్ని వీడియోలు నేను తీయలేదు అనివార్య కారణాల వల్ల. అసలు ఛత్తీస్గఢ్ అడవులలో ఏముంటాయని నేను కొన్ని స్టోన్స్ని, కొన్ని చెట్లని, రకరకాల ఇక్కడ ఉన్న ల్యాండ్ని బాగా అబ్జర్వ్ చేశా. అసలు ఈ ఫారెస్ట్ ఎట్లుందనంటే అండి, చూడండి, ఇక్కడి నుంచి మీకు మొదలు పెడితే అందమైన ప్రపంచాన్నే చూశాను నేను. పచ్చదనము, వాగులు, వంకలు, అసలు ఎక్సలెంట్ అండి. చూడాలంటే నా కళ్ళు సరిపోలే. ఫస్ట్ ఇక్కడ ఎట్లుంటుందంటే అండి సిచ్యువేషను, వెదర్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంది. పచ్చదనం ఎక్కువ, పెద్ద పెద్ద చెట్లు. లోపలి నుంచి నేను వేరే దగ్గరికి వెళ్ళాము బండి మీద. అక్కడ చూడండి, వాగులు వంకలు పొంగి పొరలుతున్నాయి అన్నమాట. అందమైన ప్రపంచం అండి. నాకు అది చాలా బాగా నచ్చింది. వెదర్ కూడా చాలా బాగా నచ్చింది. చిన్న చిన్న ఇల్లులు అండి, గుడిసెలు, చిన్న చిన్న గుడిసెల్లా కట్టుకొని ఉంటారు అనమాట. పెద్ద పెద్ద ఇల్లులు అయితే ఉండవు, అంత ఫారెస్ట్ ఏరియానే. అక్కడి నుంచి బైక్ మీద వెళ్ళాము. ఇక్కడ వాటర్ ట్యాంక్ చూడండి, అసలు ఎంత బాగుందంటే ఇక్కడ ఒక్కొక్క చెట్లు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. చింత చెట్టు కానీ, మామిడి చెట్టు కానీ, పెద్ద పెద్ద మానులు. మేము ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాను అనమాట ఫారెస్ట్లోకి. ఇక్కడ ట్రీస్ చూసి, ఇవన్నీ విప్పపువ్వ చెట్లు అనమాట. ఇక్కడ అన్నీ ఒక వైట్ స్టోన్స్ ఉన్నాయన్నమాట. పైన పైన వైట్ స్టోన్స్ ఉన్నాయి. ఇక్కడ క్రిస్టల్ ఏమైనా ఉందా అని చూశాను నేను ఈ ఏరియాలలో. ఇక్కడ నుంచి చూడండి, ఇదంతా మొత్తం అసలు అందమైన ప్రకృతి ఎంత బాగుందంటే. ఈత చెట్టు చూడండి, ఫుల్ ఈత చెట్లు. ఎవ్వరు ఎన్నైనా కోసుకోవచ్చు, ఎవ్వరేం మాట్లాడరు. వెదర్ కూడా చాలా బాగుంది ఆ రోజు. ఈత చెట్లు అయితే చూడలేక చూడలేక అసలు నేను మొత్తం తిరుగు ప్రయాణం కూడా. ఈ ఫ్రూట్స్ చూడండి, గిన్నె పండ్లు తెలుసు కదా, అల్నేరేడు పండ్లు అంటారు, నేరేడు పండ్లు అండి ఇవన్నీ. ఆ ఫ్రూట్స్ చూడండి ఎలా ఉన్నాయో. నేను తిన్నాను, అసలు ఎంత ఎంత తీయగా ఉన్నాయంటే చూడండి, ఎంత దగ్గరగా ఉన్నాయో చూడండి. ఎవరు కోసుకోరు, అంత పట్టించుకోరు వీటిని. నేనైతే ఫుల్గా తిన్నానండి ఆ రోజు, చాలా ఫ్రూట్స్ తిన్నాను. ఆ ఫ్రూట్స్ అన్నీ మీకు చూపిస్తా చూడండి, ఎంత బాగున్నాయో ఫ్రూట్స్ అని. చాలా బాగా నచ్చాయి నాకు. అన్నీ న్యాచురలే అండి, అసలు వీళ్ళకు మందుల పంట ఏంటో తెలియదు. చూడండి, నేను ఇప్పుడు దగ్గర ఎంత దగ్గర ఉన్న ఫ్రూట్స్ తిన్నాను చూడండి. నాకు ఎంత బాగున్నాయి చూడండి ఫ్రూట్స్, న్యాచురల్ ఫ్రూట్స్ అండి. ఆ న్యాచురల్ ఫ్రూట్స్. అరే అరే అన్నలేడు పండ్లు ఎన్ని చెట్టుకైతే ఎన్ని ఉన్నాయో. నాకైతే మనసు ఆగకుండా ఫుల్ తినేసా, అది దొరకదేమోనని ఆ తాతరతో బాగా తినేసా. చూడండి ఎట్లా తిన్నాను, తింటా అంటే తినబుద్ధి అవుతుంది, అంత బాగుంది, అంత టేస్టీగా ఉన్నాయండి, టేస్టీగా ఉన్నాయి బాగా. ఒక్కొక్క ఫ్రూట్ చూడండి ఎలా ఉందో. ఆ చెట్టుకి చూడండి ఫ్రూట్స్ ఎట్లా ఉన్నాయో, ఫుల్ ఫ్రూట్స్ అవి. అలనేరేడు పండ్లు, గిన్నె పండ్లు, అలనేరేడు పండ్లు అంటారండి.
ఎంతసేపు, చాలాసేపు అక్కడ ఉండాల్సి వచ్చింది ఆ ఫ్రూట్స్ కోసం. చాలా బాగా నచ్చాయి నాకు. ఆ చెట్టు ఎప్పటిదో అండి, పాతది ఎప్పటిదో, చాలా పెద్ద చెట్టు. ఎన్ని ఫ్రూట్స్ వాటికైతే ఎవరు పట్టించుకోరు. మామిడికాయ చూడండి, చిన్న మామిడికాయలు అండి ఇక్కడ. ఈ మామిడికాయలు ఎవరిని పట్టించుకోరండి కనీసం. చూడండి ఇట్లా పడిపోయి ఉంటాయి. అసలు ఆ ఫ్రూట్స్, ఆ చెట్లు చూడండి. ఇంకా లోపలికి వెళ్ళాము అక్కడి నుంచి మనం ఇంకా లోపలికి వెళ్ళాము చూడండి.
ఇక్కడ పనులా?
ఇంకా లోపల ప్రయాణాలు ఎక్కడ చూసినా ఈత చెట్లే అండి, ఎక్కడ చూసినా ఈత చెట్లు. వాతావరణం ఎంత బాగుంటుందో. ఇక్కడ అందరు చిన్నపిల్లలు కూడా వర్క్ చేస్తూ ఉంటారండి చూడండి, ఇటుకలు మోస్తున్నారు, చిన్నపిల్లలు కూడా ఉంటారు అనమాట. సమ్మర్ హాలిడేస్ కదా అక్కడ. చాలా బాగుందండి వెదర్ అయితే బాగుంది, చెట్లు అయితే అసలు నేను చూడలేకపోయాను. ఛత్తీస్గఢ్ ఇంత అందంగా ఉంటుంది అనుకున్నాను నేను. ఈ కొద్ది ఎక్కడ చూసినా మామిడి చెట్లే అండి, మామిడి చెట్లు, ఈత చెట్లు, అలనేడు పండ్ల చెట్లు, పెద్ద పెద్ద మానులు. అక్కడ ఇవి ఎవరు ఈ చెట్లను కొట్టరండి, విప్ప చెట్లని మామిడి చెట్లని కొట్టరు. చూడండి ఫ్రూట్స్ ఎట్లున్నాయో. ఇంకా వేరే దగ్గర ఆగామన్నమాట, వేరే దగ్గర చెట్టు అండి ఇది. చూడండి ఎట్లున్నాయో అక్కడ కూడా. ఇప్పుడు పాత చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, అసలు ఎవ్వరు పట్టించుకోరు, కొట్టరు అనమాట. ఫ్రూట్స్ అయితే ఇట్లా పడిపోయి ఉంటాయి, తొక్కకుండా పోతారు ఎవరో ఒక్కరు, మనలాంటి వాళ్ళు లేకపోతే వాళ్ళు ట్రైబుల్లే తీసుకొని అమ్ముతూ ఉంటారు తప్ప ఎక్కడికో పోయి అమ్మాలి అది కూడా. ఈ ఫ్రూట్స్ ఇంకా తినబుద్ధి అయింది, వేరే దగ్గర ఆగి అక్కడ కూడా కోసుకొని తిన్నామండి ఈ ఫ్రూట్స్ అన్నీ. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఆ చెట్టుకున్న ఫ్రూట్స్ చూస్తే కళ్ళు తిరిగిపోయాయి నాకు.
హెల్త్కి చాలా మంచిది.
అక్కడే పక్కన మామిడికాయ చెట్లు కూడా ఉన్నాయి. వెరైటీ వెరైటీస్ ఫ్రూట్స్ చెట్లు.
చెప్పవా?
ఇవి వంకాయ అంట, అడవి వంకాయ అంట అండి ఇది. అడవిలో ఉంటాయి ఇవన్నీ.
ఏం చేయట్లే, కేపన్న ఫోన్ చేసిండు, ఆ నెంబర్ కలవకపోతే ఈ నెంబర్.
ఈ వంకాయని చూసి ఆశ్చర్యపోయాను నేను, భలే ఉన్నాయి, పెద్ద పెద్దగా, పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి ఇవి.
సరే నేను చెప్తా ఆగు, నువ్వు కొద్దిసేపు ఆగు, నేను చెప్తా. నువ్వు బయటకు వచ్చినాక మాట్లాడు.
తర్వాత ఇంకా ముందుకు పోతే అక్కడ చూడండి, మీకు నీకు చెట్లు చూపిస్తా.
చెప్తా నేను చెప్తాను ఆగు, కొంచెం బయటికి రాని ఫోన్ చేస్తా.
ఎప్పుడో ఓల్డ్ చెట్లు అండి ఇవన్నీ. నేను ఒక వాగులోకి ఎంటర్ అయ్యా కిందికి దిగి. అసలు ఆ వాగు ఎట్లుంటుందని ఎప్పుడో ఎంటర్ అయ్యి చూసా. పాత బ్రిడ్జీలు అండి ఇవన్నీ, ఎప్పుడో కట్టిన బ్రిడ్జీలు. లోపల వాగులు ఉంటాయి, వంకలు ఉంటాయి. ఇందులో ఏమైనా స్టోన్స్ ఉన్నాయని నేను కొంచెం బాగా తిరిగా, చూసా. ఇలాంటి స్టోన్స్ కనబడ్డాయి, ఒకలాంటి స్టోన్స్ కనబడ్డాయి. ఇక్కడ నుంచి చూడండి ఎట్లుంటుందో ప్రదేశాలన్నీ. తిరిగి తిరిగి ఉన్నాయి ఇక్కడ భూమి కానీ ల్యాండ్ కానీ అసలు చాలా బాగుంది. నాకైతే నేను ఆశ్చర్యపోయాను ఈ ల్యాండ్ చూసి. ఇక్కడ ఏమన్నా స్టోన్స్ దొరుకుతాయని చూసా, ఫ్రూట్స్ దొరికాయి, ఇవి కూడా తిన్నా. ఈత పండ్లు అంటారు కదా, అసలు అయితే తింటా అంటే తినబుద్ధి అయిందండి నాకు ఈత పండ్లు అయితే. ఎన్ని కోసుకున్నానంటే ఇంకా చాలా వీడియోలు మిస్ అయ్యాయి, చాలా వీడియోస్ కూడా మిస్ చేశా, సరిపోదని స్పేసు. ఎన్ని ఫ్రూట్స్ అండి అసలు, ఎవరు దీన్ని పట్టించుకోరు, అంత ఇది చేయరు. కానీ ఫారెస్ట్లో ఎవరు ఏదైనా కోసుకొని తినొచ్చు. నేను దాదాపు ఆ రోజు ఫ్రూట్స్తోనే కడుపు నింపుకున్నా, ఏం తినబుద్ధి అవ్వలేదు, అంత అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ ఉన్నాయి, అవి కూడా తింటారంట, నాకు తెలియదు అది.
చూడండి ఈత చెట్టు ఇది. మనమైతే కొనుక్కుంటాం, ఇక్కడ ఫ్రీ. నువ్వు మామిడికాయలు కొనుక్కుంటావా లేకపోతే అల్నేరేడు పండు కొనుక్కుంటే ఎక్కడ కొనుక్కోని అవసరం లేదు, డైరెక్ట్ ఫ్రీ అనమాట. ఇలా చూడండి, ఇట్లా తర్వాత చూడండి, ఒక ఫారెస్ట్కి వెళ్ళామండి మేము వేరే దగ్గర. మీకు నేను చూపిస్తా జలపాతం ఎట్లుంటుందో చూపిస్తా చూడండి. ఒక జలపాతానికి వెళ్ళానండి నేను. అసలు ఆశ్చర్యపోయా ఆ జలపాతం అయితే నేను చూసి <clears throat> ఇట్లుంటుందో జలపాతం అనుకున్నాను. చూడండి అందమైన జలపాతం గురించి పోయానండి. చూడండి ఎట్లా అసలు అబ్బా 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 ఏం జలపాతాలండి, అందమైన జలపాతం. ఆ రోజు వర్షం పడ్డది, అంతకు ముందు రోజు అనుకుంటా. జలపాతాన్ని చూసి అయితే అసలు ఎంత ఆనందంగా అనిపించిందండి. చూడండి జలపాతం ఎక్కడి నుంచో కొండల నుంచి పడుతుంది. దాదాపు ఈ కొండకి వెళ్ళాలంటే ఊరి నుంచి 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్ దూరం ఉంటుంది ఈ జలపాతము. ఎంత బాగుంది తెలుసా అండి, మొత్తం ఐరన్ ఓర్ అనమాట. ఇక్కడ స్మెల్ వస్తుంది మనకి, ఐరన్ స్మెల్ వస్తూ ఉంటుంది. జలపాతం అయితే ఎంత బాగుందండి. ఇంకా కిందికి దిగాం వెళ్ళామన్నమాట. దాని తర్వాత కిందికి దిక్కుంటా కింద నుంచి కనబడుతుంది అనమాట. అటు కూడా వెళ్ళాము. కింద చూద్దామని అసలు ఆ జలపాతం ఎక్కడి దాకా వెళ్తుందని ఆ మెట్లుంటాయండి, సేమ్ తిరుపతి మెట్లే గుర్తుకొచ్చినాయి నాకు. అంత హైట్లో ఉంటాయి, అంత డౌన్లో ఉంటాయి చూడండి. నన్ను ఒక గెస్ట్ పిలిచారు ఆ రోజు అన్నగారు. అతను కాంట్రాక్ట్ అక్కడ, అతనే నన్ను ఇన్వైట్ చేశాను అనమాట. మొత్తం అసలు ఆ ఫారెస్ట్లో అసలు ఈ మెట్లు ఎట్లా కట్టినా నాకు అర్థం కాలే, అంత బాగుందండి.
అదే చూసిన.
తిరిగి తిరిగి లోపలికి కిందికి వెళ్ళిపోయాము. చూడండి అక్కడ జలపాతము వచ్చే వాటర్ చూడండి, జలపాతం వాటర్ అండి అదంతా ఎంత అందంగా ఉన్నాయి చూడండి. చెట్లు చేమలు, అసలు రకరకాల ఫ్రూట్స్, నిజంగా అందమైన ప్రపంచం అండి అక్కడ. ఈ అందమైన ప్రపంచాన్ని చూడాలంటే రెండు కళ్ళు సరిపోలేయండి. ఎందుకంటే ఎక్కడో ఫాల్స్ గురించి వింటాము, వాటర్ ఫాల్స్ గురించి. ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉంది అసలు. అయితే మేము కిందికి దిగిన తర్వాత చూపిస్తాండి ఒక దగ్గర. అసలు చెమటలు అంటే మామూలు చెమటలు కాదు, అసలు చాలా ఆ రోజు వ్యూ అయితే బాగుంది, ఆనందం.
వావ్.
చూడండి ఎంత బాగుంటుందో కిందికి దిగిన తర్వాత. చాలా ఆనందపడ్డాను నేను ఆ రోజు జలపాతాన్ని చూసి. అంత దూరం వెళ్ళి చూసినందుకు బాగా అనిపించింది. అసలు చల్లగా ఉంది అక్కడ. కానీ ఇక్కడ చల్లగా ఉంది కొంచెం. మేము దిగినప్పుడు అయితే వేడి, హీట్ ఎక్కువ ఉండి ఆ రోజు చెమటలంతా పట్టేసి ఎటు తిరగలేని స్టేజ్కి వెళ్ళిపోయాము. చూడండి వాటర్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఉన్న కొద్దిసేపటి తర్వాత వాన మొదలైందండి మాకు. ఇదంతా ఓ పెద్ద లోయ. మేము కిందికి కిలోమీటర్ దిగాము. ఇదంతా ఒక పెద్ద లోయ. అక్కడ గమనించాను నేను దిగిన తర్వాత.
ఎంత బాగున్నాయో చూడండి అంతా. అసలు నిజంగా ప్రకృతి అందాలు అంటే ఛత్తీస్గఢ్. ఎందుకు అంటే ఈ విషయం ఎందుకు చెప్తానంటే ఇక్కడ ఏ చెట్లు కొట్టరండి, ఏ చెట్టును కూడా కొట్టరంట. అసలు అట్లా విరిగిపోయి పడాల్సిందే కానీ ఎవరు ఏ చెట్టును ముట్టుకోరంట. ట్రైబల్స్ కూడా ఏ చెట్టును ముట్టుకోరు, ఫ్రూట్స్ చెట్టును అసలే ముట్టుకోరు. వాళ్ళ జీవనాధారమైన చెట్టుని దైవంగా భావిస్తారంట అక్కడ. చూసుకుంటూ పోతే చాలా బాగుందండి. ఇదంతా లోయ, కిందికి చాలా కిందికి దిగాము ఇదంతా ఈ లోయకి. ఇక్కడ విచిత్రమైన పురుగులు కనబడ్డాయి చూడండి మాకు. అదే ఇది వెయ్యి కాళ్ళ పురుగు అంటారు, తేలండి, జెర్రి జెర్రి అంటారు, సారీ జెర్రి చూడండి, తాటి జెర్రి ఎంత పెద్దగా ఉందో, వామ్మో. దానికి ఆశ్చర్యపోయాం ఫారెస్ట్లో ఇట్లాంటివి ఉన్నాయని. ఏదేమైనా ఆ టూర్ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ అన్నిటినీ గమనించా, రాక్స్ కానీ ఈ వాటర్ ఫాల్స్ కానీ అవి ఎంత బాగున్నాయండి. మొత్తం ఐరన్ ఓర్, ఇప్పుడు ఈ ఉన్న ఏరియా ఐరన్ ఓర్ అనమాట. అక్కడి నుంచి జలపాతం వస్తుంది, కొంచెం స్మెల్ వస్తుంది, వాటర్ ఐరన్ ఐరన్ స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇక్కడ నుంచో ఒక్క దగ్గర నుంచి ఈ వాటర్ ఫాల్ రాదండి, వేరే వేరే దగ్గర నుంచి ఫారెస్ట్లో వస్తూ ఉంటుంది గమనించా. స్టోన్స్ కూడా గమనించా ఏమైనా ఉన్నాయని, ఇలాంటి వైట్ స్టోన్స్ ఏమైనా దొరికాయి. ఇక వీళ్ళు మేము ఈ ఎవరైతే ఈ నలుగురు ఉన్నారో చాలా సహకరించారండి నాకు. బాగా తిరిగామన్నమాట, అన్ని ఏరియాలు తిప్పారు నన్ను. ఈ వీరందరినీ గమనించారు కదా, అంతా తెలంగాణ వారే వీళ్ళంతా అక్కడ. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళామండి మనం. ఇక్కడ నుంచి మళ్ళీ మనం వేరే దగ్గరికి వెళ్ళామన్నమాట. అది ఒక నది, ఒక నది దగ్గరికి వెళ్ళాము. ఆ నది చూడండి, ఈ నదిలోకి వెళ్ళాము.
ఇది బ్రిడ్జి, పాత బ్రిడ్జి,
దీని పేరు ఇంద్రావతి నది అండి. అసలు ఈ ఇంద్రావతి నదిని చూసిన తర్వాత ఎంత ఆశ్చర్యపోయానంటే, నేను ఇది స్టార్టింగే చూసి మామూలుగానే ఉంది కదా అనుకున్నా ఇంద్రావతి నదిని చూసి.
ఇది కొత్త బ్రిడ్జి.
ఇక్కడ షూ అన్నీ ఇప్పేసి ముందుకు వెళ్ళిపోయాము మేము. ఇంద్రావతి నది అంటారు దీన్ని.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంద్రావతి నది.
ఇప్పటికీ ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం.
ఇది ఛత్తీస్గఢ్లో ప్రాంతంలో ఉంది. చూడండి ఎట్లుందో చూడండి, చాలా బాగుంటుంది ఇంద్రావతి నది.
ఫస్ట్ స్టార్టింగ్ చూసామన్నమాట. కిందికి దిగేసి ఇంద్రావతి నదిలోకి లోపలికి వెళ్ళిపోయి, అంటే రెండు పాయలు ఉంటాయండి ఇందులో.
ప్రస్తుతానికి వాటర్ లేవు, ఎండాకాలం కాబట్టి.
ఇక్కడ ఫస్ట్ కనబడ్డ బ్రిడ్జి ఉంది కదా, ఇప్పుడు బ్రిడ్జి చూపిస్తాం మీకు, అది కూడా బాగుంటుంది.
ఇసుక దిబ్బలు అవి చూడండి ఎట్లున్నాయి.
తర్వాత వేరే దగ్గరికి వెళ్ళామండి, అది కూడా చూపిస్తా. ఆ రోజు ఫుల్ వర్షం, మామూలు వర్షం కాదు. ఆ వర్షంలో కూడా వెళ్ళి అట్లే తడుచుకుంటా తిరుగుకుంటా తిరిగాము. కారు ఉంది కాబట్టి సరిపోయింది. ఇక అటు ఇటు తిరగాలంటే కారే ఎక్కువ మాకు యూజ్ అయింది. వర్షం అయితే విపరీతమైన వర్షం. ఇది కలెక్టర్ ఆఫీస్ అండి అక్కడ. అన్నగారు కాంట్రాక్టర్ అయినా చూద్దామని రమ్మన్నాడు, వెళ్ళాం. ఇప్పుడు ఇంద్రావతి నదికి కూడా మధ్యలో మళ్ళీ వెళ్ళాం.
విచిత్రమైన రౌతులు ఇవన్నీ, విచిత్రమైన స్టోన్స్
చూడండి ఇక్కడ విచిత్రమైన స్టోన్స్ అండి, అన్ని కలర్ స్టోన్స్, విచిత్రమైన స్టోన్స్ అండి. అసలు ఆ స్టోన్స్ ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే విచిత్రమైన కాయలు కనబడ్డాయి మాకు.
దొరకచ్చు అన్న, ఎందుకు దొరకద్దు, దొరుకుతాయి.
అసలు ఆ విచిత్రమైన కాయలు చూసి నేను ఆశ్చర్యం. ఇది ఇంద్రావతి నదిలో అండి, ఇది నది, బయట చెట్లు కాదండి.
ఇది నదిలో ఫ్రూట్స్ కానే వాళ్ళని అయ్యే.
అంటే గమనించే ఇంద్రావతి నదిలో చాలా పెద్ద నది అండి.
ఈ ఇంద్రావతి నదిలో మేము చూసింది విచిత్రమైన విచిత్రమైన ప్రదేశాలండి. నేను అసలు ఆశ్చర్యపోయాను నేను.
ఆ గుట్ట తర్వాత అన్న.
చిన్న చిన్న వాగుల్లా గెలిచి ఇంద్రావతి నదిలో ఉంటుంది చూడండి. ఇది ఒక ఫారెస్ట్లో, అంటే పోయేదారిలో ఇది ఒక ఫారెస్ట్ తగిలిందండి. ఇది కూడా ఒక వింత ప్రదేశము. వాటర్ ఫుల్గా పోతూ ఉంటాయి. ఇక్కడ ఏమైనా స్టోన్స్ దొరుకుతాయని కూడా నేను రీసెర్చ్ చేశా. ఇంకా లోపలికి వెళ్ళామండి. అసలు ఏంది ఈ ఫారెస్ట్లో ఏమైనా ఉందా అని చూశాను. కానీ స్టోన్స్ ఉన్నాయండి, స్టోన్స్ ఉన్నాయి. ఎనలేని సంపద ఉంది, నేను గమనించాను ఇక్కడ. ఈ అసలు ఇక్కడ పురుగుల్ని చూసా, ఎండ్రకిచ్చల్ని చూసా, ఇలాంటి ఫ్రూట్స్ని చూసా. విచిత్రమైన ఫ్రూట్స్. ఈ ఫ్రూట్స్ తింటారంటండి, నేనైతే తినలేదు, ఈ ఫ్రూట్స్ తింటారంట. చాలా ఆనందంగా అనిపించిందండి చూసిన తర్వాత. ఎన్ని ఫ్రూట్స్ చూశాను నేను ఫారెస్ట్లో అయితే. మళ్ళీ ఈత చెట్టు అవైతే ఇక ఫుల్ ఫుల్ ఈత చెట్లు అండి. పక్కన నుంచి ఎటు పోయినా ఇక్కడ ఒక జాతర జరుగుతుందండి. అది జాతర అంట. మేము వచ్చేటప్పుడు మళ్ళీ రివర్స్లో నేను వెళ్ళాను ఒక దగ్గరికి, అది కూడా మీకు చూపిస్తా. పెళ్ళి జరుగుతుంది అక్కడ. ఇంకా చూద్దాం ఎట్లా ఉంటుందో చూద్దాం మొత్తం. చూడండి, అసలు ఎటు తిరిగినా వింత ప్రదేశాలండి. ఇల్లు 2, 3, 4 ఉంటాయి అన్నమాట. మొత్తం పొలాలే. నెక్స్ట్ ఉంటే ఒక 10 ఇల్లులు, 15 ఇల్లులు ఇక అట్లా. తర్వాత మళ్ళొక్కసారి వేరే దగ్గర సైట్ నుంచి మేము కిందికి దిగామని చెప్పాను కదా. చూడండి అది ఎంత పెద్దగా ఉంటుందో. మెట్లన్నీ కిందకు చాలా మెట్లు ఉంటాయండి. చూడండి ఎంత కిందకు ఉంటాయో. ఇది వేరే రూట్ నుంచి కిందికి దిగడం అనమాట. ఏది వాటర్ ఫాల్స్కి కిందికి వెళ్తూనే ఉన్నాం. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందండి. ఇది పైనుంచి చూసిన వాటర్ ఫాల్ అనమాట. కిందికి చూసి ఇది చేస్తున్నాం. వెళ్ళామండి ఆ రోజు. ఇంకా చూడండి ఎట్లుంటుందో. కిందికి వెళ్ళాము. అక్కడ కూడా కిందికి వెళ్ళి గమనించే విచిత్రమైన ఫ్రూట్స్ ఉన్నాయండి ఇక్కడ. అది సేమ్ మన అడవి ఉసిరికాయ ఎలాగుంది, కానీ ఉసిరికాయ కాదంట, అది విషం కాయ అంట.
ఇది నల్ల కొరిష, నల్ల కొరిష.
చూస్తే ఆశ్చర్యపోయాను, ఈ కాయను చూస్తే ఆశ్చర్యపోయాను నేను. విచిత్రమైన ఫ్రూట్స్ని చూపించానండి, చూసారా?
సేమ్ ఉసిరికాయలాగే ఉందిగా.
ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఎన్ని విచిత్రమైన ఫ్రూట్స్ అంటే అన్ని విచిత్రమైన ఫ్రూట్స్. కిందికి దిగాను చూడండి. ఇక్కడ నుంచి కిందికి దిగేసి మళ్ళీ ఆ వాటర్ ఫాల్స్ని చూసాము మేము. ఎంతో బాగుందండి అసలు. నాకైతే ఆ నేచర్ నచ్చింది, అక్కడ ఉన్న నేచర్ నచ్చింది, చాలా బాగా నచ్చిందండి.
ఎక్కుదాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది చూడండి, ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడి నుంచి చూసాము. ఇది ఒక ఆనందంగా అనిపించింది నాకైతే, చాలా ఆనందంగా అనిపించింది. వాటర్ ఫాల్స్ చూడండి ఎట్లున్నాయో, ఇక్కడ నుంచి కింది దాకా వాటర్ ఫాల్స్ వాటర్ పోస్తూనే ఉంటాయండి. చూడండి ఎలా ఉన్నాయో వాటర్ అసలు. అబ్బా, అప్పుడే వర్షం వచ్చింది ఆ రోజు, కిందికి అట్లా పారుతూ ఉంటాయి వాటర్ ఫాల్స్ చూడండి. ఫుల్ వాటర్ మొత్తం. ఇటు ఐరన్ స్టోన్స్ ఎక్కువ అండి, ఐరన్ ఓర్స్ ఎక్కువ. ఈ టూర్ అయితే చాలా ఆనందంగా అనిపించింది నాకు. విలువైన ఫ్రూట్స్, స్టోన్స్ చూసాను, మళ్ళీ విచిత్రమైన స్టోన్స్ ఉన్నాయండి ఇక్కడ.
देखो हाथ हाथ
విచిత్రమైన స్టోన్స్ చూసాను నేను అసలు. వింత వింత స్టోన్స్ ఉన్నాయండి ఇటు సైడ్ అంతా.
ଲାଲ ଭଲଟା ଅଛି। ଦେଖି ଦେଖି ଆମେ ରକ୍ ଗୁଡ଼ା ସିଫ୍ଟ କରିଦବା।
చూడండి ఎలా ఉన్నాయో వింత వింత స్టోన్స్, విలువైన స్టోన్స్, వింత వింత స్టోన్స్ ఉన్నాయన్నమాట.
ତମେ ବଡ଼ ପଥର ମାନେ ନେଇଯା, ତମର ଘରେ ଏଇଟା କରିଦବ ତ ବଢ଼ିଆ ହେତା।
ఇట్లాంటివి
उसको घुसाइए 5 किलो।
అన్ని వెరైటీస్. ఈ ఒక వాగులో చూశానండి అది, చూడండి మొత్తం ఐరన్ స్టోన్స్, విచిత్రమైన స్టోన్స్.
రకరకాల స్టోన్స్ చూడండి, రకరకాల. అసలు నేను ఈ నదిని చూసి ఆశ్చర్యపోయాను.
ఇది ఒక నది చూడండి, మొత్తం నదిలో రాళ్ళు, రకరకాల కలర్ స్టోన్స్.
పిచ్చి పిచ్చిగా స్టోన్స్ ఉన్నాయి. కలర్ స్టోన్స్, ఇది ఫ్యాన్సీ స్టోన్స్ అని, I mean ఇంట్లో పెట్టుకుంటారు కొందరు స్టోన్స్.
ఈ నదిలో మొత్తం చెట్లు, రాళ్ళు ఆ నదిలో ఉన్నాయి.
ఇవి ఫ్యాన్సీ కలర్ స్టోన్స్ కూడా ఉన్నాయి.
రెండు నదులు కలుస్తాయంటండి ఇందులో.
ఇందులో ఈ నదిలో చెట్లు చూడండి ఎట్లున్నాయో. నేను ఆశ్చర్యపోతున్నాను నదిని చూసి.
మీకు ఐరన్ స్టోన్ చూపిస్తా చూడండి, అసలు ఎంత గట్టిగా ఉందంటే అది చూడండి.
జీడి మాకాడి చెట్టు కూడా ఉంది.
ఐరన్ స్టోన్ చూడండి ఎట్లుందో, మొత్తం అదే కనబడ్డాయి నాకు ఎక్కువ శాతం.
ఇది iron stone, real iron stone, original iron stone.
విచిత్రమైన రాళ్ళు కనబడ్డాయంట అక్కడి నుంచి ఈ నదిలో.
ఇది నదిలో దొరికింది ఇక్కడ. ఇలాంటివి చాలా ఉన్నాయి.
మళ్ళీ ఒక వింత ఫ్రూట్స్ని చూసాను చూడండి, వింత ఫ్రూట్ ఇది, విచిత్రమైన వింత ఫ్రూట్. ఇట్లా ఏది చెప్పుకుంటూ పోతే దీని గురించి అసలు ప్రకృతి అసలు అబ్బా చూడండి, తేనెతిట్టలు చూడండి ఎన్ని ఉన్నాయి ఒక చెట్టుకి. ఆశ్చర్యపోయానండి అసలు, అబ్బా ఇన్ని తేనెతిట్టల చెట్లున్నాయి చూడండి, తేనెతిట్టలు, ఫ్రూట్స్, మామిడికాయలు చూడండి, గుత్తులు గుత్తులు మామిడికాయలు, టేస్ట్ కూడా వెరైటీగా ఉంటాయండి. మస్తు చెట్టు కూడా చాలా పెద్దగా ఉంటుంది, గుత్తులు గుత్తులు మామిడికాయలండి. ఎంత బాగుందండి అసలు ఈ టూర్ అయితే బాగా నాకు నచ్చింది. ఛత్తీస్గఢ్ అయితే చాలా అందాలు ఉన్నాయండి. ఛత్తీస్గఢ్ పోతే ఇంకా చూడాల్సినవి ఉన్నాయంట, నేను చూడలేదు, తక్కువ చూసా టైం లేక. చూడండి ఫ్రూట్స్ చూడండి ఎట్లా ఉన్నాయి, మామిడికాయలు, చిన్న చిన్న మామిడికాయలే తిన్నాను నేను, చాలా బాగున్నాయండి. ఫ్రెండ్స్ ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు, thank you. ఇక్కడ చూడండి, అక్కడ పెళ్లి జరుగుతుంది. అక్కడ అమ్మాయిలు చూడండి ఎంత న్యాచురల్గా ఉంటారంటే అండి, చాలా న్యాచురల్గా ఉంటారు. అక్కడ క్రీమ్ ఏ ఫేస్ క్రీమ్స్ కానీ ఏవి వాడరట. కొంచెం అప్డేట్ అవుతున్నారు ఇప్పుడే, కానీ వాళ్ళ సాంప్రదాయాన్ని ఎవరు మర్చిపోలేదండి. ఆ డప్పులు కానీ కొట్టడం కానీ ఆ డ్యాన్స్ కానీ చాలా బాగుంటుందండి. నేనైతే ఆశ్చర్యపోయా పెళ్ళికి. వాళ్ళ ఎవరి పెళ్ళి జరిగినా ఇంతమంది వస్తారంట అండి, అలా సందడి చేస్తారంట. చాలా బాగా నచ్చిందండి నాకైతే చూస్తే, చాలా ఆనందంగా ఉంది. విచిత్రమైన వేషధారణతో వస్తాను అనమాట. సో ఇది ఈ టూర్లో ఇదొక స్పెషల్ అట్రాక్షన్ అండి, చాలా బాగుంటుంది, గమనించండి. ఎలా యువతులు అందరూ 19-20 సంవత్సరాల లోపలే వాళ్ళందరూ ఇట్లా గ్రూప్గా ఫామ్ అయ్యి పెళ్ళికి డ్యాన్స్ ఎట్లా వేస్తూ ఉన్నారండి. ఒక పక్క పెళ్ళి జరుగుతుంది, ఒక పక్క ఇది మన వీళ్ళ నృత్యం జరుగుతుంది, డ్యాన్స్ చేస్తున్నారు అందరూ కలిసి. ఇంకా చాలా బాగా పబ్లిక్ వచ్చారు చూడడానికి, ఎక్కడెక్కడ ఉందో నేను గమనించాను. చూడండి, ఒక పక్క పెళ్ళి, ఒక పక్క పెళ్లి బృందం, అది కూడా ఒక రిధంలో వాళ్ళు అడుగులు అడుగు స్టెప్ వేసుకుంటా సర్కిల్ ఫామ్ అవ్వకుండా ఆ సర్కిల్ వెళ్ళిన తర్వాత ఇంకో సర్కిల్ వెళ్తున్నారు. చాలా బాగుందండి అది. నాకైతే ఇది లాస్ట్లో చాలా ఆనందంగా అనిపించిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.